Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్. GST slabs ఏవైతే ఉన్నాయో స్లాబ్స్ని 4 నుంచి 2 చేస్తూ కేంద్ర మంత్రి nirmala sitharaman కీలక ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో నెల్లూరులో కొంతమంది మనతో ఉన్నారు. వారు ఏమంటారు, వారి అభిప్రాయం ఏంటి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రమేష్ అండి. మాది ఆటోమొబైల్, రమేష్ కార్నిట్స్ అని కార్ యాక్సిస్ బిజినెస్. మా ఆటోమొబైల్లో ఇప్పటి వరకు GST అనేది 4 స్లాబ్లుగా ఉన్నాయి, 5, 12, 18, 28. మాకుండే జిఎస్టీలో ప్రస్తుతం ఎక్కువ పర్సంటేజీ 18% ఉందండి. 28 ఉండే పర్సంటేజ్ తక్కువ అనమాట. నేను గవర్నమెంట్కి చెప్పేది ఏంటంటే ఇది పెద్ద లాజిక్, కొంతమందికి బెనిఫిట్ అనిపించవచ్చు, కానీ చాలా వరకు మనకి ఇండియాలో 18% ఉండే వస్తువులు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. 75% వస్తువులు 18% ఉన్నాయి ఇది ప్రస్తుతం. ఇప్పుడు 20 నుంచి మారుద్ది కొత్త GST అన్నా కదా, 28, 5, 12 నుంచి చాలా తక్కువ. 100లో 75% 18% అయితే ప్రస్తుతం 25% ఐటమ్స్ 28%, 12 ఉన్నాయన్నమాట. దాన్ని కూడా 18 తీసుకొస్తాడు. మా ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ సేల్ ట్యాక్స్ కడతారు. ఎవరు కడతారు సేల్ ట్యాక్స్? వ్యాపారస్తులు కడతారు, సేవా రంగంలో కొంతమంది కడతారు, ఉద్యోగస్తులు ఆటోమేటిక్గా వాళ్ళకి కట్ చేసి పంపిస్తారు. బట్ చాలామంది ఇప్పుడు కూరగాయలు అమ్మేవాళ్ళు ఉండొచ్చు, చిరుబండ్లు ఉండొచ్చు, వీళ్ళందరినీ ఇన్కమ్ ట్యాక్స్ తీసుకురావడానికి ఈ 2 స్లాబులు పెట్టేవారికి ఏమవుతుందంటే పెద్ద పెద్ద కంపెనీలు ఏంటంటే మ్యాక్సిమం బిల్లుకి వచ్చేస్తాయి. అందరూ వితౌట్ ఎంత పోతుంది. బిల్లు వచ్చిన తర్వాత ఏంటంటే అందరూ టర్న్ ఓవర్ పెరిగిపోద్ది, అఫీషియల్గా పెరుగుద్ది. అఫీషియల్గా పెరిగినప్పుడు ఏంటంటే అందరూ ఇన్కమ్ ట్యాక్స్కి వస్తారు. ఇది మెయిన్ చేయడం ఏంటంటే మనకు రూపాయి తగ్గించినట్టు ఇక్కడి నుంచి 5 రూపాయలు తీసుకుని వస్తున్నట్టు ఇన్కమ్ ట్యాక్స్ లాగడానికి ప్రతి ఒక్కరిని. ఉండేది జనాభాలో 40% ఇండియాలో ఇన్కమ్ ట్యాక్స్ కడితే 60% కట్టడం లేదనమాట. వాళ్ళు ఏదో చిన్న చిన్న చిరు వ్యాపారులు, వాళ్ళని కూడా ఇన్కమ్ ట్యాక్స్ తీసుకొస్తారనమాట. నిన్న కోయంబత్తూర్ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒక కూరగాయలు అమ్మేవాడికి ఇప్పుడు క్యాష్లెస్ క్యాష్లెస్ అని అందరూ అంటున్నారు కదా, ఈ కూరగాయలు అమ్మేవాడు స్కానర్ పెట్టాడు, వాడు ఫోన్పే చేస్తున్నారు, కూరగాయలు కొంటున్నాడు. వాడు ట్యాక్స్ ఏం కడతాడు? అది మామూలు కమోడిటీస్ కదా, నిత్యావసర వస్తువు. వాడికి ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వచ్చినాయి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టమని అనమాట. ఎందుకంటే వాడు టర్న్ ఓవర్ సంవత్సరంలో 1,50,00,000 చూపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్కాన్ చేస్తున్నారు, బ్యాంక్ స్టేట్మెంట్ వస్తుంది, బ్యాంక్ స్టేట్మెంట్ కోటి చిల్లర ఎందుకు వచ్చింది, ట్యాక్స్ కట్టమని ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వచ్చింది. ఇది ఒక రకంగా మంచిదే 2 స్లాబుల వల్ల. కాకపోతే అందరినీ ఇన్కమ్ ట్యాక్స్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరు ట్యాక్స్ కట్టాలని చెప్పి గవర్నమెంట్ ఏమీ ఆదాయం పెంచుకోవడం చేస్తుంది కానీ ఆదాయం తగ్గించుకోవడం చేయదు. డెప్త్గా పోతే చాలా ఆలోచిస్తుంది. బట్ 22 తేదీ నుంచి ఏ జరుగుతుంది ప్రాక్టికల్గా చూడాలా. ఇది నాకు తెలిసిన విషయం అండి. Thank you.
ప్రజలకు ఏమైనా ఉపయోగపడే అవకాశం ఉందా మిగతా సోర్సెస్లో ఏమన్నా?
ఖచ్చితంగా ఉపయోగం.
ప్రజలకి ఉపయోగపడుతుందంటే బాహ్యంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బిల్లు వస్తుంది, బిల్లు వచ్చిన తర్వాత ఎవరు భయపడబల్లా ఈ ఆఫీసర్స్ని అదని పట్టుకుని రేటు పట్టుకుని. మామూలుగా GST వచ్చినప్పుడే చాలామందికి బిల్లు అందరూ బిల్లు చేస్తున్నారు, వితౌట్ తగ్గిపోయింది చాలా వరకు. ఇప్పుడు ఈ 2 స్లాబ్ల వల్ల కూడా పైన మనకు సప్లై చేసేవాడు బిల్లు ఇస్తే ఆటోమేటిక్గా మనం కూడా బిల్లు ఇస్తాం. అందువల్ల ఒక రకంగా ఈ భయపడకుండా వ్యాపారం చేసుకోవచ్చు.
రైట్, మీరేమంటారు?
ఇప్పుడు మనకి ఎందుకంటే ట్రంప్ సుంకాలు విధించిన దానివల్ల మన ప్రొడక్ట్ మనమే చౌకగా కొనుక్కొని మన దేశ అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ పెట్టాను nirmala sitharaman గారు. ఎందుకంటే తగ్గిస్తే ప్రొడక్షన్ ఏం తగ్గిస్తే ఏమవుద్ది, వస్తువులు బాగా కొంటారు. కొనిన దానివల్ల మనకి ఏంటి, మన అభివృద్ధి పెరుగుతుంది అనే ఉద్దేశంతోనే ఈ GST ఉంది. మంచి పరిణామమేను, శుభ సూచకమేను. ఇది మంచి తగ్గియటం అనేది మన దేశం మనం అభివృద్ధి చేసుకోవటం అంతే.
వ్యాపారస్తులందరూ కూడా గుండె మీద చేసుకునేసి బజార్లో తిరగటం కానీ షాపుల దగ్గర కూడా ఎవరు భయపడకుండా వ్యాపారం చేసుకోవటం అనేది ఒకటి. ఇప్పుడైతే ప్రస్తుత పరిస్థితులు అయితే చాలా చక్కగా జరుగుతుంది. అంటే రాజకీయాలు మనకొద్దు. ఈ GST విధానంలో మనం కట్టే ట్యాక్స్, ప్రతి ట్యాక్స్ కూడా పేదలకు అందేదానికి కానీ ఇంకా ఇంకా వేరే వేరే కార్యక్రమాలకు అందేదానికి కూడా ఈ గవర్నమెంట్ అయితే కూడా ట్యాక్స్ రూపేణ మన దగ్గర ఎట్లా వసూలు చేస్తున్నారో అవన్నీ ఖర్చు పెట్టడం అవన్నీ జరుగుతోంది. ఇది సిస్టమ్ అయితే మంచి పద్ధతి. ఇప్పుడు తగ్గించిన ట్యాక్స్ అని అంటే అందరూ కూడా దాంట్లోకి వెళ్తారు ముందుగా, తర్వాత అందరూ అసెసి కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరూ కడితే మిగతా వాళ్ళందరూ పెద్ద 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 వాళ్ళకి కానీ చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందరూ కూడా భారం తగ్గుతుందని నా ఆకాంక్ష.
అంటే ప్రతి దాంట్లో మనం GST కడుతున్నాం కదా, మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకని చాలామంది వాదిస్తున్నారు, దీని మీద మీరేమంటారు?
అది వేరు, అది వేరే.
ఇన్కమ్ ట్యాక్స్ వేరే, GST వేరే.
GST
ఇన్కమ్ ట్యాక్స్లో మీరు కట్టమని వాళ్ళు ఏం అడగట్లేదు. మీరు చేసిన బిజినెస్కి సంపాదించిన దానికి ట్యాక్స్ కట్టమన్నారు.
సంపాదించిన దానికి ట్యాబ్
మీరు ఆ కట్టే దాంట్లో కూడా మీరు ఇంకా వెల్ఫేర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా దాంట్లో ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, అలాంటి ఏమన్నా ఉంటే కూడా సేవా కార్యక్రమం కింద వెళ్తాయి. మీరు కట్టాలనే అవసరం లేదు, ఇంకొక రకంగా కూడా చేసుకోమని వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు.
మీరేమంటారు?
ఏంటి
చాలామంది ప్రశ్నించేది ఏంటంటే ప్రతి ఒక్కదానికి కూడా మనం GST కట్టేస్తున్నాం కదా, మళ్ళీ మేము సంపాదించిన దాంట్లో మేము కష్టపడి సంపాదిస్తాం. చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళు ప్రశ్నించేటువంటి ఇదే అనమాట. మేము కష్టపడి చేసేటప్పుడు మేము కష్టపడి సంపాదించుకున్న దాంట్లో ట్యాక్స్ కట్టగా మీకు మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ మేము ఎందుకు సపరేట్గా వేరే ట్యాక్స్ కట్టాలి అని.
ఇది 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 వేరే విధానం. ఎందుకంటే మన ఆదాయంలో, మనం సంపాదించిన ఆదాయంలో ప్రభుత్వానికి ఇంత పర్సంటేజ్ అని కట్టాల. ఇది గూడ్స్ సర్వీస్. GST అనేది వేరు, ఆదాయం అనేది వేరు. అదే దానికి సపరేట్ డిపార్ట్మెంటు, దీనికి సపరేట్. అందుకని ఏంటంటే అది వేరు. మనం సంపాదించిన, ఎక్కువ సంపాదించిన మనం తీసుకున్న దాని మీద కట్టడం.
మనమే కదా కష్టపడి సంపాదిస్తున్నాం అన్నది వీళ్ళ ప్రశ్న.
కష్టపడి సరే, కష్టపడి సంపాదించిన దాన్ని ప్రభుత్వం మనం నడపాలిగా, ప్రభుత్వం నడపాలి కదా. మనం పన్నులు కట్టిన దానివల్ల కదా ప్రభుత్వం నడుస్తుండేది.
దానికి GST వేస్తున్నారు కదా ప్రతి దాని మీద డైరెక్ట్గా.
ప్రతి దాని మీద GST వేసిందా ఎక్కువగా సంపాదించే వాళ్ళు చాలా తక్కువగా కదా. అందుకని ఎక్కువగా సంపాదించే వాళ్ళే దానికి కట్టేది, అందరు కట్టరుగా.
సో తప్పేం లేదా?
అందరు తప్పే ఎటువంటి పరిస్థితి లేదు. దేశ అభివృద్ధి కావాలంటే ఇవన్నీ మనం చేయాల్సి ఉంది.
మీరేమంటారు సార్? దేశ అభివృద్ధికి ఇవన్నీ చేయాల్సిందే.
దేశ అభివృద్ధికి కోసరంగా ఈరోజు మిలిటరీ వాళ్ళు వీళ్ళందరూ కూడా మనకు వాళ్ళకి కనిపించని దేవుళ్ళు వాళ్ళు. వాళ్ళందరికీ మరి జీతభత్యాలు కానీ ఇవన్నీ ఎలా వస్తాయి? మన ఇంట్లో నుంచి ఏమైనా ఇస్తున్నామా? తలా కొంచెం వేసి ఆ ఇన్కమ్ ట్యాక్స్ రూపాయన కడతా ఉంటేనే మనకి జరుగుతూ ఉంది. ఈరోజు మన భారతదేశం సస్యశ్యామలంగా ఉంది.
ఏమి కట్టకుండా ఉంటే వాళ్ళకి జీతభత్యాలు ఇస్తాము, వాళ్ళ కుటుంబం ఎట్లా గడవాలా? ఇవన్నీ ఆ ప్రాసెస్ చేసుకునే వాళ్ళు మీరేం మీరు సంపాదించింది మొత్తం కట్టమని చెప్పడం లేదు. మీరు దాంట్లో ఒక పర్సంటేజ్ ఇస్తున్నారు, ఆ పర్సంటేజ్లో కట్టండి అంటున్నారు. మీరు ఇంకా ఏదైనా ఉంటే సేవా కార్యక్రమాలు అట్లా ఉంటే కూడా ఆ ఎగ్జామ్షన్కి సంబంధించి కూడా అవి కూడా ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళేమి ఇవ్వనని చెప్పడం లేదు. అందువల్ల కట్టడం అనేది భావ్యమే.
రేపు 22వ తేదీ నుంచి మనకి తగ్గిస్తానంటున్నారు. కానీ ఈ లోపలే కొన్ని వస్తువులన్నీ పెరిగిపోయినాక తగ్గించేది ఏంది నాకు అర్థం కాల. ఇంకోటి వచ్చేసి మనం ఇన్కమ్ ట్యాక్స్కి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు చిన్న చిన్న దుకాణాల వాళ్ళు అందరూ సంపాదిస్తున్నారు, వాళ్ళకి రోజు వస్తున్నాయి, ఎర్నింగ్ వస్తూ ఉంది. ఇప్పుడు మన మోడీ గారు పెట్టిన ఈ ఫోన్పే వాటి వల్ల ఏంటంటే ఎవరైనా సంపాదిస్తున్నారు కూడా తెలిసిపోతూ ఉంది గవర్నమెంట్కి. GST అనేది కంపల్సరీ మనం తెలియకుండా కడుతున్నాం. థర్మామీటర్ కానీ ఒక మెడికల్ షాప్ ఏజెన్సీ పోయామంటే వాడు GST వేసేసి మనకి ఇచ్చేస్తున్నాడు. మనం ఇచ్చే పేషెంట్కి ఏంటంటే అదే రేట్ మీద అమ్మేస్తున్నాం, టోటల్ MRP మీద అమ్ముతున్నాం అనమాట. ఆ GST అనేది ఆల్రెడీ వెళ్ళిపోతూ ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ అంటే వాడు వచ్చే ఇంకా దాని మీద ఎర్న్ అవుతున్నాడు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ అనేది కంపల్సరీ తీసుకోవడం చాలా వరకు ఉత్తమమే. కానీ దాన్ని కూడా పేద ప్రజలకి తగ్గించి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇది ఉపయోగకరమైన ఇప్పుడు ఏదైతే తగ్గించారో పర్సంటేజ్ స్లాబ్స్, దీని మీద మీరేమంటారు?
చాలా వరకు చాలా మందికి ఉపయోగకరమే. ఇప్పుడు తీసుకున్న స్లాబ్స్, థర్మామీటర్లు కానీ, కొన్ని ఫుడ్ ఐటమ్స్ కానీ, మల్టీవిటమిన్, ఇప్పుడు మల్టీవిటమిన్కి అయితే 80% ఇస్తున్నాడు, దాని మీద కూడా తగ్గించాను అంటున్నారు. అది తగ్గిస్తే పేద ప్రజలు అంటే ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మల్టీవిటమిన్ రోజు వేసుకోవాలి, అటువంటి వాళ్ళకి కూడా ఒక రేట్ తగ్గద్దు. ఇప్పుడు 15 రూపాయలు ఉంది మల్టీ యాంటీ ఆక్సిడెంట్ అనేది, ఒకటి టాబ్లెట్ కూడా 15-20 రూపాయలు ఒక టాబ్లెట్.
మీరు మెడికల్ డిపార్ట్మెంట్ కాబట్టి మెడికల్.
మెడికల్ గురించి చెప్తున్నాను. 15-20 రూపాయలు ఒక మల్టీవిటమిన్ టాబ్లెట్ కొనాలంటే 18% GST ఉంది దానికి. దాన్ని తగ్గించే చాలా వరకు తగ్గిస్తే పేదవాడు ఆ 60 years అవ్వవాడు ఒక మల్టీవిటమిన్ రోజు వేసుకోవాలంటే 20 రూపాయలు దానికి పెట్టాలంటే ఆలోచిస్తున్నాడు. పేదవాడు కూడా ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట, తమ్మ ఇంత రేట్ రాస్తున్నారు సార్, మీరు ఇంత అయిపోతున్నాయి మా డబ్బులు అనేసి. అట్టా అన్నిటి మీద తగ్గించి GST మీద ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ తీసుకుంటున్నారు, GST ఒకటి తీసుకుంటున్నారు, ఈ రెండు లేకుండా దాని రెండింటికి సమానంగా తీసుకునేటట్టు చూడాలని కోరుకుంటున్నాను. మోడీ గారికి ఒక thanks.
మరి GST కేంద్ర ప్రభుత్వం 4 స్లాబులు ఉండింది, 2 స్లాబులు చేసింది. ఈ 2 స్లాబులు చేసిన కారణంగా బాగా వస్తు సేవల ధరలు తగ్గే అవకాశం ఉంది. అన్ని వస్తువులు తగ్గే అవకాశం ఉంది. 18% నుంచి 12%, 24% నుంచి 16%, రెండు స్లాబ్లే ఉంటాయి కాబట్టి బాగా వస్తువులు తగ్గే అవకాశం ఉంది. తద్వారా కొద్దిగా ఆర్థిక వ్యవస్థ పుంజుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అమెరికా ప్రభుత్వం మరి మన పైన బాగా పన్నులు వేస్తుంది కాబట్టి ఈ పన్నులు వేసే నేపథ్యంలో తగ్గేటటువంటి ఆదాయాన్ని తిరిగి మళ్ళా రికవరీ చేసుకోవాలని అంటే ఇది తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం దీన్ని తీసుకుని వచ్చింది. ఇంకా దీంట్లో కార్ల ధరలు ఇటువంటి లగ్జరీ బాగా తగ్గే అవకాశం ఉంది. కానీ మెడికల్కి సంబంధించి కానీ ఇంకా కాస్త జీరో చేయాలి. అలాగే డిపాజిట్లు, బ్యాంకుల్లో డిపాజిట్లకి GST ఉంది. బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు వేసినా, ఆర్డీలు వేసుకున్నా, ఇన్సూరెన్సులు చేసినా GST ఉంది. ఇప్పుడు ఇన్సూరెన్స్కి GST తీసేశారు. అలాగే బ్యాంకులో డిపాజిట్స్ కూడా GST తీసేస్తే కొంత డిపాజిట్లు పరిమితి పెంచుకునే అవకాశం ఉంది. అలాగే ఈ GST పరిధిలోకి ఆదాయ పన్నును కూడా మినహాయించి ఆదాయాన్ని 12 లక్షలు చేశారు కాబట్టి ఇప్పుడు పొదుపు శాతం కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ వైపుగా కేంద్రం ఆలోచించాలని, అలాగే వెజిటబుల్స్ వీటన్నిటిపైన కూడా ఇంకా కొంత జీరో GST చేయాలి. ఇప్పుడు వెజిటబుల్స్ 8% ఉంది, దాన్ని జీరో GST చేస్తే రైతులకు కొంత ఇంకా మేలు జరిగే అవకాశం ఉంటుంది, కొనుగోలు శక్తి పెరిగే అవకాశం ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను.
అంటే అందరూ కూడా ఏదైతే రేట్లు తగ్గుతూ ఉన్నాయో GST పేరుతో స్లాబ్స్ రేట్ తగ్గించారో దీనివల్ల అందరికీ ప్రయోజనకరమే, ఖచ్చితంగా ఉపయోగకరమైనటువంటి పాలసీని తీసుకొచ్చారు నిర్మలా సీతారామన్. ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎవరైతే కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు GST వేస్తున్నారు, మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలా అని ప్రశ్నిస్తున్నారు, వాళ్ళకు కూడా వీళ్ళు సమాధానం చెప్తూ ఉన్నారు. అది వేరు, ఇది వేరు, సో ఖచ్చితంగా కట్టాల్సిందే, ఆ విధంగా చేయాల్సిందే, మన దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావడంలో తప్పేముంది అని చెప్పి కూడా ప్రశ్నిస్తుండేటువంటి పరిస్థితి. మొత్తానికి నిర్మలా సీతారామన్, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పట్ల అయితే హర్షం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SAS TV, Nellore.